Welcome to Mana Sankalpam T V news. Halaharvi మండలం బిల్లేహాల్ గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం M A O Shivashankar, H O Indira madam, V A A Rajendra Kumar, Z B N F staff పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి పొలంలో రైతులకు ఖరీఫ్లో చేయవలసిన సూచనలు, సలహాలు ఎంఏఓ శివశంకర్ తెలియజేశారు. కాంప్లెక్స్ ఎరువులని దుక్కిలో వెయ్యాలని, వాటిని పైపాటుగా వెయ్యకూడదని, ఈ క్రాప్ చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలని తెలియజేశారు. ఇంకా వేరుకుళ్ళు, తెగులు, వర్షాల వల్ల ఉధృతి ఎక్కువ అవ్వకుండా సిఓసి, బ్లీటాక్స్ ని స్ప్రే చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. హెచ్ఓ మేడం ఇందిరా గారు డ్రిప్ సిస్టమ్ కొరకు బోరు ఉన్న ప్రతి రైతు అప్లై చేసుకోవడానికి ఆధార్, పట్టా బుక్ జెరాక్స్, బ్యాంక్ అకౌంట్, ఫోటోతో రైతు సేవా కేంద్రంని సంప్రదించాలని తెలియజేశారు. ఇంకా కూరగాయలు పండించే రైతులకి తప్పనిసరిగా ఈ క్రాప్లో నమోదు చేసుకోవడం ద్వారా ఇన్సూరెన్స్ వర్తిస్తుందని, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం వాటిల్లితే కంపెనీ నుండి పరిహారం వస్తుందని తెలియజేశారు. వచ్చే రబీ సీజన్ నుండి రైతు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాలని తెలియజేశారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ ప్రతి రైతు కూడా ఈ క్రాప్ బుకింగ్ ను తప్పక అప్లికేషన్ ద్వారా పెట్టుకుని చేపించుకోవాలని, ఈ క్రాప్ మరియు ఈకేవైసీను చేపించాలని, పురుగు మందులను ఎక్కువ వాడకుండా పసుపు రంగు జిగురు అట్టాలని, ఫిరమిన్ ట్రాప్లని వాడటం ద్వారా కొంతవరకు పంట పెట్టుబడి తగ్గించవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, టీడీపీ మరియు జనసేన కార్యకర్తలు, జెడ్బీఎన్ఎఫ్ స్టాఫ్, రైతులు పాల్గొనడం జరిగింది. Reporter K Chinnakondaiah Yadav.
Record చేస్తున్నారు అందుకేనా?
బాగా చేయండి రా.
విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంఈఓ శివశంకర్ సార్ గారికి, అలాగే హెచ్ఓ మేడం ఇందిరా మేడం గారికి, అలాగే oil palm manager Suman sir గారికి, అలాగే గ్రామ రైతులందరికీ, జెడ్బీఎన్ఎస్ స్టాఫ్కి, ప్రతి వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది పొలం పిలుస్తుందనే కార్యక్రమం ద్వారా రైతులకు కావాల్సిన సమాచారము వివిధ శాఖల నుంచి రైతు మేలు కొరకు ప్రతి నెల జరపబడుతుంది. ఈ ప్రతి వారంలో మంగళవారం, బుధవారం జరపబడుతుంది. ఈ యొక్క దినం మన బిల్లేలో మధ్యాహ్నం సెషన్ ఉండడం ద్వారా ఈరోజు జరుపుకుంటున్నాము. దీని ద్వారా మనకు వ్యవసాయ అనుబంధ రంగాల్లో రైతులకు కావాల్సిన సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. సబ్సిడీల గురించి, రైతు కావాల్సినటువంటి విత్తనాలు కానీ, ఎరువుల గురించి కానీ, పశువులకు సంబంధించి కానీ, లేదంటే డ్రిప్ సిస్టమ్లు, అలాగే కొన్ని ఆయిల్ పామ్, ఇప్పుడు కొత్తగా ఆయిల్ పామ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ ట్రీస్ పెంచడానికి కొరకు. అలాగే జెడ్బిఎన్ఎఫ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్ గురించి మన గ్రామంలో ఆల్రెడీ తెలియజేస్తుంటారు. దాంట్లో అవలంబించే ఫార్మర్ల గురించి కూడా, అంటే వారు పద్ధతులు ఎవరన్నా అవలంబిస్తే దాని రిజల్ట్స్ గురించి కూడా మాట్లాడవచ్చు ఇక్కడ. అలాగే రైతులు ఏమైనా సలహాలు సూచనలు ఇస్తున్నా కూడా తీసుకుంటాము. ఈ విధంగా ఈ యొక్క పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఇప్పుడు రైతు కావాల్సిన అంటే ఈ నెల అంటే రైతుకు ఒక్కొక్క నెల ఒక్కొక్క వారం అవసరం మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ పత్తి పంటలు పికింగ్లో ఉన్నాము, పత్తి పత్తి తీస్తున్నారు. తర్వాత వచ్చేసి జొన్నలు ఆల్రెడీ సోయింగ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు శనగలు కావాలని అడుగుతున్నారు. అంటే రైతు అవసరం ఈ వారం నాకు శనగలు అడుగుతున్నారు. ఇంకా శనగలు అయిపోయే ముందు మళ్ళీ ఎరువులు అడుగుతారు, తర్వాత పురుగు మందులు అడుగుతారు. ఇలా రైతు అవసరం ప్రతి వారం ప్రతి నెల మారుతూ ఉంటుంది. ఇప్పుడు మన ప్రజెంట్ వచ్చేసి శనగల గురించి అడుగుతున్నారు. శనగలు సార్ ఈ నెల ఈ యొక్క నెల చివరి వారంలో అయితే ఇస్తాము. అది ఎకరాకి ఇంత ఉంటుందండి, అది మనిషికి ఇంత ఎకరాన్ని బట్టి ఇస్తాము శనగలు. అయితే కంపల్సరీ రైతు ఖాళీ అయితే పెట్టుకుని ఉండాలి పొలంలో. అది పత్తి అని ఒకవేళ బుక్ చేయించి మళ్ళీ మీరు శనగ దాంట్లోనే వేస్తాము అంటే మాత్రం అది లాక్లో ఉంటుంది, మీరు దాన్ని చేయలేరు. అందుకే ముందే చెప్పాము, క్రాప్ బుకింగ్ ముందే మనం ఈ విషయం తెలియజేసాం మీకు. తర్వాత ఎరువుల గురించి, ఎరువులు అయితే ఆర్డర్ అయితే పెట్టాము, వస్తాయి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది యూరియా వస్తుంది. ఇది విషయము. ఇంకా రైతులు ఎవరైనా కానీ డ్రిప్ సిస్టమ్లో ఆల్రెడీ మన ఊరు నుంచి ఇరవై మంది అప్లై చేశారు. అది డ్రిప్ కంపెనీ అనేది రైతు యొక్క బిల్డింగ్ని బట్టి ఉంటుంది, ఆయన ఇష్టం, ఏ కంపెనీ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇరవై అప్లికేషన్లు వచ్చాయి. తర్వాత వచ్చేసి కూరగాయ పంటల గురించి కానీ, తర్వాత ఈ బీర బీర వేసే వాళ్ళు ఉన్నారు, టమోటా పెట్టిన వాళ్ళు ఉన్నారు, మిరప ఎక్కువ ఉన్నారు మన వాళ్ళు. వాటి సమస్యలు ఏమన్నా హెచ్ మేడం గారు ఉన్నారు, అడగవచ్చు. అలాగే తర్వాత ఆయిల్ ఫామ్ నుంచి మేనేజర్ సార్ వచ్చాడు, మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా కూడా మీరు మొక్కలు పెట్టాలనుకుంటే సార్ని సంప్రదించవచ్చు. అలాగే జెడ్బిఎన్ఎఫ్ అనేది ఇక్కడే ఉంటుంది, ఈ విలేజ్లో మీరే అడిగి కనుక్కోవాలి. మేమైతే వీక్లీ వన్ మీటింగ్ అయితే పెడతాం. ఒక కషాయం కానీ, ఒకటి ఏదో ఒక ద్రవజీవామృతం కానీ ఘనజీవామృతం కానీ చేయడం అనే ప్రోగ్రాం జరుగుతుంది. దాని గురించి కూడా మీరు కనుక్కోవచ్చు వాళ్ళను, దగ్గరలో ఉన్న వాళ్ళు.
కున్నట్లయితే మీరు మీ పాస్బుక్లు, ఆధారు, బ్యాంక్ అకౌంట్ తీసుకొచ్చి తనకి ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఎకరాకి ఆరు వేల నాలుగు వందల చొప్పున మీకు రాయితీ వస్తుంది.
అవును.
ఓకేనా?
అవునవును.
మీరు ఇదే వేసుకున్నది విత్తనాల బిల్లు లేకుంటే వంకాయ నారు కానీ టమాటా నారు కానీ అలా తెచ్చుకుంటే బిల్లు తీసుకొచ్చుకోండి.
హ్మ్.
ఇక్కడ నర్సరీలో తెస్తున్నారా మీరు?
అవును.
నారు వేసుకుని
నాకు చేస్తాను.
సరే
వాళ్ళని అడిగి తెచ్చుకోండి, సరేనా?
హ్మ్.
బిల్లులు వచ్చినాయి.
తీసుకొచ్చుకొని అది వాళ్ళు ఇస్తే మీకు అమౌంట్ వస్తుంది, సరేనా?
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి అలా చేయండి. ఇంకా ఎవరన్నా రైతులు ఉన్నా కూడా చెప్పండి మన తరపున.
ఆ,
తర్వాత ఇప్పుడు మిరపలో చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయి కదండి,
హ్మ్. హ్మ్.
అవునవును.
పడిన వెంటనే కుళ్ళులు, వేరు కుళ్ళు అనేది రావడం సర్వసాధారణము.
అవును.
మన వర్షంలో తడిస్తే మనకు జోరు జలుబు చేసి జ్వరం రావడం ఎంత సాధారణమో మొక్కలకు కూడా వేర్లు అనేది నానిపోతాయి కదా.
ఆ!
కాబట్టి ఎక్కువసేపు నానితే ఖచ్చితంగా కుళ్ళులు వస్తాయి.
అవును.
సో దానికి ఏమంటే వర్షం ఆగిపోయిన వెంటనే మనము చిన్న చిన్న కెమికల్స్ బ్లైటాక్స్ మూడు గ్రాముల లీటర్ నీళ్ళకి కలుపుకొని స్ప్రేయర్లో నాజిల్ తీసేసి తీసేసి మొక్క మొదల దగ్గర ఇలా పెట్టుకుంటూ చూపించుకుంటూ పోవాలా.
హ్మ్. ఆ! అవునవునవును.
మేడం పంపించా మేడం.
అది కూడా కాదు అనుకుంటే మీరు ఇంకా మంచిగా మీ ఊర్లో ఎలాగో జెడ్బిఎన్ఎఫ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి పశువుల ఎరువులో ట్రైకోడర్మా విరిడి వేసుకొని దాన్ని
ఓకే. ఉన్నా మేడం.
హ్మ్.
కొంచెం ఒక రెండు మూడు రోజులు అది ఏమంటే మగ్గ పెట్టుకొని, అంటే వారం పది రోజులు అని చెప్తారు, మీరు అంతగా ఆగలేకపోతే అంటే అంతవరకు ఉండరు కదా.
మగ్గిచ్చి. ఆ! మగ్గబెట్టుకొని. హ్మ్.
మనము తీసుకొచ్చామా మందు తీసుకొచ్చామా చల్లామా అన్నట్లే ఉంటాం కదా.
అలాగే. ఆ!
అందుకోసము మొక్క మా దగ్గర వేయండి, సరేనా?
అలాగే.
అలా వేసుకుంటే బూజుకి కారణమైన వేరుకుళ్ళుకి సంబంధించిన శిలీంధ్రానికి కారణమైంది ఈ విరిడి అనేది తింటుంది కాబట్టి అది డెవలప్ కాకుండా ఉంటుంది.
హ్మ్.
మీరు ఇందాక చెప్పారు ఎండుకుళ్ళు తెగుళ్ళు అని చెప్పి, అవి కూడా రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఏ ఏ పొలంలో అయినా ఇప్పుడు మీకు ఒక పొలంలో కనిపిస్తుంది, నెక్స్ట్ వేరే క్రాప్ వేస్తారు.
అవును.
అప్పుడు వేసేట ముందుగా పశువుల ఎరువులో మీరు దుక్కులో వేసుకుంటే మంచిది. పశువుల ఎరువులో కలిపి దుక్కులో వేసుకున్నట్లయితే అసలే రాదన్నమాట.
హ్మ్.
అంటే ఎట్ ఏ టైం ఇప్పుడు బాగా ఎక్కువ సివియర్గా వచ్చి మళ్ళీ మీరు రేపు వేసితే మళ్ళీ వచ్చింది మేడం మీరు వస్తా రాదని చెప్పారు, వచ్చి వచ్చింది ఎండు తెగులు అంటే దానిలో ఉన్న తీవ్రతను బట్టి ఉంటుందన్నమాట.
ఆ!
కాబట్టి ఒక రెండు మూడు సీజన్లు అయితే ఎక్కువగా సివియర్గా వచ్చినట్లయితే ఎండు తెగులు ఒక రెండు మూడు సీజన్లు అయితే ఖచ్చితంగా వస్తుంది. కానీ మనం ట్రైకోడర్మా విరిడి వాడడం వల్ల దాని యొక్క తీవ్రత అనేది తగ్గుతుందన్నమాట. కరోనా వస్తే తట్టుకోలేని వాళ్ళు చనిపోయారు, లోపల రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళు బతికారు, అవునా కాదా?
ఆ! అట్లా అట్లా.
ఆ విధంగా దాని ఇన్సిడెన్స్ తీవ్రతను బట్టి మనం వేసే మందు అనేది ఆధారపడి ఉంటుంది అన్నమాట, దాని ఫలితం అనేది. సరేనా?
ఓకే.